కామారెడ్డి జిల్లాలో మంజీరాపై చెక్ డ్యాం నిర్మాణం అర్ధాంతరంగా ఆగిపోయింది. ఇదే అదునుగా భావించిన అక్రమార్కులు నది నుంచి ఇసుక తరలిస్తూ అందిన కాడికి దోచుకుంటున్నారు. అక్రమ రవాణాను అడ్డుకోవాల్సిన అధికారులు చోద్యం చూస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
కామారెడ్డి జిల్లా బీర్కూర్ శివారులోని మంజీరా నదిపై చెక్ డ్యాం నిర్మాణానికి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం 28 కోట్లకు పైగా నిధులు విడుదల చేసింది. 2021 సంవత్సరంలో చెక్ డ్యాం పనులకు శంకుస్థాపన చేశారు. అదే ఏడాది ఏప్రిల్లో పనులు ప్రారంభించారు. నాలుగేళ్లుగా పనులు నత్తనడకన సాగుతున్నాయి. ఏటా వానాకాలంలో నదిలోకి వరద రావడంతో చెక్ డ్యాంకు వెళ్లే దారి కొట్టుకుపోతోంది. ఫలితంగా ఏడాదిలో 3-4 నెలలు పనులకు ఆటంకం కలుగుతోంది. ఇటీవల కురిసిన వర్షాలకు మళ్లీ నదిలోకి వరద చేరడంతో పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. చెక్ డ్యాం పనులు చేయాలంటే ఎగువ ప్రాంతంలో ఉన్న ఇసుక తీయాల్సిన అవసరం ఏర్పడుతోంది. షెట్లూర్, ఖద్గాం పరిసర ప్రాంతాల నుంచి 33 లక్షల క్యూబిక్ మీటర్ల మేర ఇసుక తవ్వేందుకు అధికారులు అనుమతులిచ్చారు. ఇదే అదునుగా భావించిన కొందరు అక్రమార్కులు పరిమితికి మించి ఇసుకను తరలిస్తున్నారు. రాజకీయ నేతల అండదండలతో ఇసుక అక్రమ రవాణా కొనసాగిస్తూ అందిన కాడికి దోచుకుంటున్నారు. ఇంత జరుగుతున్నా అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
చెక్ డ్యాము 2021 స్టార్ట్ చేశారు. ఇప్పటికి ఇంకా అది వర్క్ నడుస్తూనే ఉన్నది. చెక్ డ్యాము పని మీద ఇసుక రవాణా అది పెద్ద లెక్కల నడుస్తుంది. ఇప్పటికి 4-5 సంవత్సరాల నుంచి ఇసుక అమ్ముకుంటున్నారు. చెక్ డ్యామ్ అయితే ఇసుక రవాణా బంద్ అయిపోతే మన ఏటిగడకు వాటర్ బోర్లో బాగానే వస్తాయని కంప్లీట్ చేస్తే మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాం.
ఓ చెక్ డ్యామ్ జల్దీ కట్టాలని ఇప్పటికి 4 సంవత్సరాలు ఓపెనింగ్ చేసి ఇప్పటిదాకా తయారు కాలేదు. ఇప్పుడు తొందరగా కట్టాలని కోరుకుంటున్నాం. ఏమో ఉసుక కొండబోతున్నారు ఎక్కువ, దాన్ని కట్టు ఆపేసినారు. అది జల్దీ కట్టేస్తే ఉసుక బంద్ అవుతుంది. బాగా నీళ్ళు వాటర్లు అవుతాయి బోర్లల్లో. 3 ఊర్లకు అయితే నీళ్ళు వాటర్ సప్లై అవుతాయి బోర్ల.
చెక్ డ్యాం పూర్తయితే మంజీరాలో నీటి నిల్వ పెరిగి ఇసుక తవ్వకాలు నిలిచిపోయే అవకాశం ఉంటుంది. అందుకే గుత్తేదారు అనేక సాకులు చెబుతూ చెక్ డ్యాం పనులు ఆపేస్తున్నారనే వాదన స్థానికుల నుంచి వినిపిస్తుంది. ప్రజాప్రతినిధులు, గుత్తేదారు కుమ్మక్కై అక్రమ దందా సాగిస్తున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. వారిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడానికి ఎవరూ ముందుకు రాని పరిస్థితి నెలకొంది. నిర్మాణాలను పర్యవేక్షించాల్సిన నీటిపారుదల శాఖ, జిల్లా ఉన్నతాధికారులు అక్రమార్కుల అడుగులకు మడుగులొత్తుతున్నారనే విమర్శలు వస్తున్నాయి.
ప్రతి సంవత్సరం నిర్మాణం చేయడం, అలాగే కొంతవరకు నిర్మాణం చేసి మళ్ళీ అలాగే వరదలు రావడంతో మరి కొట్టుకపోతా ఉన్నది. మరి ప్రభుత్వం వెంటనే దీనిపై దృష్టి పెట్టి చెక్ డ్యాం నిర్మాణం పూర్తయినట్టయితే బీర్కూర్ మండలంలో కాకుండా కిష్టాపూర్, అన్నారం, ద్యాంబరంచ, వరంగేడి వారందరూ కూడా దగ్గర దగ్గర 10,000 ఎకరాలకు ఇక్కడ నీరు ఉంటుంది. కాబట్టి వెంటనే దీనిపై దృష్టి పెట్టి ఈ చెక్ డ్యాం నిర్మాణం పూర్తి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
చెక్ డ్యామ్ పేరు మీద ఉసుక మోసుకుపోయిండ్రు చాలా. మళ్ళీ ఇప్పటి వరకు ఇంకా చెక్ డ్యామ్ పూర్తి కాలేదు. దాని కొరకే మేము ఈ విషయం పైన స్పందించాలా గవర్నమెంట్ అని చెప్పాలి. చెక్ డ్యామ్ ఒకవేళ కంప్లీట్ అయితే 2000 ఎకరాలు సరఫరా అవుతుంది నీళ్ళు.
ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేయడంతో పాటు చెక్ డ్యాం నిర్మాణం పూర్తయ్యేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు. పనులు త్వరగా పూర్తి అయితే భూగర్భ జలాలు పెరుగుతాయని, తద్వారా పంటలు పండుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.